హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
Anchor Anasuya Bharadwaj అందరికీ సుపరిచితమే. ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ అండ్ మూవీస్ తో తన ప్రొఫెషనల్ లైఫ్ లో ఎంతో బిజీగా ఉన్నారు. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు ఆమె. అయితే నిన్న అనసూయ వింటేజ్ అవుట్లుక్ లో ట్రెడిషనల్ ఫోటోషూట్ ని చేయించుకున్నారు. ఆ ఫోటోషూట్ కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఆమె. ఆ ఫొటోస్ లో ఆమె వింటేజ్ ట్రెడిషనల్ లుక్ లో ఎంతో బ్యూటిఫుల్ గా కనిపించడంతో ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్, అనసూయ నువ్వు ఇలా ట్రెడిషనల్ అవుట్లుక్ లో చాలా అందంగా కనిపిస్తున్నావు, ఎప్పుడు ఇలాగే పద్ధతిగా ట్రెడిషనల్ అవుట్ఫిట్ లో చక్కగా నిండుగా ఉండొచ్చు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అనసూయ భరద్వాజ్ లేటెస్ట్ ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.